జుట్టుకు హాని కలిగించే విధంగా నూనె రాసే విధానాలు ఇవే. ఆరోగ్యకరమైన మరియు కాంతివంతమైన కేశాల కోసం నూనె రాయడం తప్పనిసరి. అయితే కొన్ని రకాల నూనె రాసే పద్ధతులతో ప్రయోజనాల కంటే హానే ఎక్కువగా కలుగుతుందట. దానిలో మొదటగా దురుసుగా రుద్దడం. వెంట్రుకలనేవి చాలా సున్నితమైనవి. అతిగా రుద్దడం వలన తెగిపోయి రాలిపోయే అవకాశాలు భారీగా ఉంటాయి. అలాగే నెట్టపైన చర్మం కూడా చాలా సున్నితంగా ఉంటుంది. అందువలన నూనె రాసినప్పుడు వెంట్రుకలను తలపై చర్మాన్ని మృదువుగా వలయాకారంలో నిమురుతూ ఆయిల్ మర్దన చేయాల్సి ఉంటుంది. లేనిచో వెంట్రుకలు బలహీనపడి రాలిపోయే అవకాశం ఉంది. ఇక రెండవది, తడిలో ఉన్నా సరే నూనెను రాయడం. స్నానం చేసిన వెంటనే ఆయిల్ రాయడం కూడా ప్రమాదకరమేనట. ఎందుకంటే వెంట్రుకలు మొదళ్ళు చాలా సున్నితంగా ఉండడమే కాదు, తడిగా ఉన్నప్పుడు కొంచెం ఒత్తిడికి కూడా రాలిపోయేంత మృదువుగా తయారవుతాయి. అందుకని తడిగా ఉన్నప్పుడు కాకుండా పూర్తిగా ఆరాకే ఆయిల్ పెట్టుకోవాలి. ఇక మూడవది, చివర్లకు నూనె రాయకపోవటం. చాలాసార్లు ఆయిల్ రాయడం అంటే స్కల్ఫ్ మరియు మొదళ్లకే పరిమితం చేస్తాం. వెంట్రుకల చివరలకు అంతగా ప్రాముఖ్యం ఇవ్వం. ఇలా చేయటం వలన చివరలకు సరైన పోషణ లభించక చిట్లిపోవటం జరుగుతుంది. ఇది పెరుగుదలను ఆపడమే కాకుండా జుట్టు రాలిపోవటానికి కూడా ముఖ్యమైన కారణం అవుతుంది. ఇక నాలుగవది, సరైన నూనెను వాడకపోవటం. చాలా మందికి నూనె అంటే కొబ్బరి నూనె అని తెలుసు, ఇతర నూనెలను పట్టించుకోరు. కానీ నూనెలలో కూడా చాలా వెరైటీలున్నాయి. పోషణకు కొబ్బరి, పెరుగుదలకు బాదం మంచివి. ఇంతేగాక ఆమ్ల, సీకాకాయ లాంటి నూనెలు కూడా వివిధ రకాలైన జుట్టులకు సరైన పోషణను కలిగిస్తాయి. అందుకే సరైన నూనెను ఎంచుకోవటం కూడా ముఖ్యమే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.